ఇప్పుడు వీళ్ళిద్దరే కాదంటుంది కదా మీ పాప. ఇంకా వీళ్ళలాంటి వాళ్ళు చాలా మందున్నారు. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు అని.
అంటే ఫ్యామిలీ అది.
ఫ్యామిలీ కాదు నేననేది.
హ్మ్.
ఇలా గత జన్మ తాలూకు విషయాలు గుర్తొచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారు చాలా మందని చెప్పేసి మీ పాప చెప్తున్నారు ఇంటర్వ్యూలో.
ఉంటారు.
ఆ!
అంటే తను చెప్పడం అది. ఉంటారు కానీ అందరూ నాలాగా బయటికి రావరు గదా! ఇప్పుడు దేవుడు అనేది ఒక కార్యాన్ని గురించి పంపిస్తాడు భూమి మీదకి.
హ్మ్. హ్మ్.
పంపించినప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఏలెత్తి చూపిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీలు ఎలా ఉంటాయో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటదో, బయటికొస్తే ఒక ఆడపిల్ల కావచ్చు, ఒక మగపిల్లాడు కావచ్చు. ఒక చిన్న చూపుగా చూస్తారు. ఒక తల్లిదండ్రులను చిన్న చూపుగా చూస్తారు. చూసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎంత మటుకు రియాక్ట్ అవుతా అనేది కొంతమంది సె మైండ్ సెట్ కూడా ఉంటది గదా!
బయటికి వన్స్ వచ్చేసిన తర్వాత ఆహ్, ఇప్పుడు మీ అమ్మాయి అందరికి తెలిసింది.
హ్మ్.
అందరికి తెలిసిన తర్వాత మీ అమ్మాయి గురించి రకరకాల కాల్స్ రావడం అనేది మీకు జరుగుతుందంటున్నారు.
అవును.
ఫోను నంబర్ ఎక్కడ రివీల్ చేయలేదు అని మీరు నాకు చెప్పారు. మరి మీ ఇంటికి దాకా కాల్స్ ఎలా వస్తున్నాయి?
అంటే ఏదో ఛానెల్‌లో తీసుకున్నామన్నారు.
ఛానెల్ నుంచి తీసుకున్నారు.
ఛానెల్స్ తీసుకున్నామన్నారు.
హ్మ్.
ఛానెల్స్ ఇప్పుడు ఫోను కాల్ వచ్చినప్పుడు మనము లిఫ్ట్ చేస్తాం. లిఫ్ట్ లిఫ్ట్ చే లిఫ్ట్ చేసినప్పుడు ఎ ఎవరిచ్చారంటే పలానా వాళ్ళు ఇచ్చినారని చెప్తే తను ఏంటి?
హ్మ్.
వాళ్ళ మాట తీరేంటి మనకు తెలిసిపోతది. మాట తీరు తెలిసినప్పుడు అతను ఏం చేస్తున్నారు? ఏ దాని గురించి మాకు ఫోను చేస్తున్నారు? మన డీటెయిల్స్ అడుక్కోకుండానే ఆ! ఓకే అండి అని మనము వెళ్ళం కదా ఎక్కడికైనా.
అదే కదా!
అట్లాంటి సమయంలో నేను మీ అడ్రస్ ఏంటి? మీరు ఎవరిచ్చారు? నేను ఆ ఛానెల్‌కి ఇంటర్వ్యూ ఇవ్వాలే కదా! ఇవ్వకోకుండా వాళ్ళు ఎట్లిచ్చారు? వాళ్ళలో ఎవరిచ్చారంటే నాకు శిష్యులు పదిహేడు మంది ఉండారు.
హ్మ్.
ఇరవై ఇరవై మంది ఉన్నారు.
శిష్యులా?
శిష్యులు ఉండరంట. ఒక శిష్యులు ఉన్న గురువు మాట్లాడే పద్ధతి ఎలా ఉంటది?
హ్మ్. అంటే ఆయన ఒక గురువు గారా మీకు ఫోను చేసింది?
అతను గురువు అంట.
ఓకే.
ఒక గురువు మాట్లాడేటప్పుడు ఒక లేడీస్‌తో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారు? నేను మీరు గురువు అంటున్నారు గదా! గురువుగారు మరి. గురువు అన్నప్పుడు మీరు ఎవరు ఇచ్చారు? ఎక్కడి నుంచి ఇచ్చారు? మీరు మీరు లొకేషన్ ఏంటి? సరే మేము అక్కడికి వస్తామన్నాం కదా!
హ్మ్.
మీకు భయం ఎందుకు? మీరు పలానోళ్ళు ఇన్ ఇచ్చారని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగినందుకు నాకు భయమా? నన్ను ఎదిరించిన వాళ్ళు ఆ రోజు ఆఖరి డేట్ అన్నాడు.
ఓహ్! ఆయన్ని ఎదిరించిన వాళ్ళకి అదే బెదిరింపా?
అదే రోజు ఆఖరి డేట్ అంట.
హ్మ్.
సరే మరి ఆఖరి డేట్ నేను భయపడట్లేదు ఒకరికి. నేను నన్ను నా మాట వింటేనే అందరూ భయపడతారు. నువ్వు నన్ను ఎదిరిస్తున్నావు. నేను ఎవ్వరికి ఒకరికి నేను భయపడను.
హ్మ్. ఎదురి
నేను రీజన్ అడుగుతున్నా. నువ్వు నీకు నెంబర్ ఎవరిచ్చారు? నీ అడ్రస్ చెప్పు నేను వస్తా అంటున్నా.
హ్మ్.
అలాంటప్పుడు నా అడ్రస్‌తో నీకేం పని?
హ్మ్.
నాకు మా దా- నా దగ్గర పదిహేడు మంది శిష్యులు ఉన్నారు, ఇరవై మంది శిష్యులు ఉంటే ఎంతమంది శిష్యులు ఉంటే నాకేంటి?
హ్మ్.
నువ్వు రీజన్ చెప్పాలి కదా! ఒక గురువు మాట్లాడే పద్ధతి ఎలా ఉంటది? అలా ఉంటది కదా!
ఎదిరించడం, బెదిరించడం ఓకే. కానీ మిమ్మల్ని వాళ్ళు బెదిరించారని చెప్పేసి అనడానికి ఏదైనా ప్రూఫ్ ఉందా?
ఉంది. రికార్డింగ్ ఉంది నా దగ్గర.
అవునా?
అది రీసెంట్‌గా కూడా ఎవరో ఒక ఆవిడతో ఫోన్ కాల్‌లో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఒక మంత్రాలు చదువుతూ కూడా ఆ రికార్డింగ్ నాకు పంపించాడు.
మంత్రాలేంటి?
ఏదో సికింద్రాబాద్ దగ్గర ఏదో పాత బావి అంట.
హ్మ్.
ఆ బావిలో పోలేరమ్మ, పోచమ్మ ఏదో చెప్తున్నారు భద్రకాళి, నువ్వు వెళ్ళి చూడు, అక్కడ నీకు నీళ్లు ఉండయా, ఏముండయా, ఎన్ని ఫీట్లో నిధి ఉంది ఏంటి అనేది ఆ రికి రికార్డింగ్ అనేది నాకు పెట్టాడు. ఎవరండి మీరు నాకు రికార్డింగ్ పెట్టడానికి అంటే శిష్యులు అని పంపించి, నేను ఏమన్నా నీ శిష్యున్నా?
హ్మ్.
నేను నీ శిష్యుని కాదు కదా, నీ దగ్గర గురుపదేశం తీసుకున్నానా నీ శిష్యురాలు కావడానికి?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రికార్డింగ్లు పంపిస్తారా అని అడిగినందుకు, నీ పేరేంటి చెప్పు, నువ్వు ఎక్కడుంటావు చెప్పు, నేను ఇక్కడి నుంచి నా శక్తి ఏంటో నేను చూపిస్తాను, నువ్వు తట్టుకుండగలకుంటే తట్టుకొని నీ శక్తి ఏమిటో
హ్మ్.
అని. నా పేరంటే నా నా పేరు చెప్పా, మరి ఎంత పడిన నీ శక్తి ఉందో నా నన్ను నువ్వు అక్కడి నుంచి కొడతాను కదా కొట్టు, మరి నీ అడ్రస్ చెప్పు, నేను వస్తా అంటున్నా.
హ్మ్.
వస్తా అన్నందుకు నువ్వే రాసుగా మాట్లాడుతున్నావు, నేను కాదు మాట్లాడేది. నువ్వు రికార్డింగ్లు పంపించినందుకు నేను అడుగుతున్నా, ఎందుకంటే నాకు రికార్డింగ్లు పంపించిన ఒక మంత్రాలు చదువుతూ ఎవరితోనో ఒక లేడీస్తో మాట్లాడుతూ నాకు ఎందుకు పెట్టారు ఈ రికార్డింగ్ అని అడిగినందుకు నేనేంటో చూపిస్తా, నా శక్తి ఏంటో చూపిస్తా అంటే మరి చూపించు.
హ్మ్. మొత్తానికి ఆహ్, ఆ రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ దగ్గర ఒకసారి వినిపించండి.
ఉన్నాయి, వినిపిస్తా. ఫస్ట్ మాట్లాడింది రికార్డింగ్ అనేది వినిపించమంటారా?
హ్మ్.
నమస్తే, ఎవరండి?
నా పేరు రాజు అండి. అది యూట్యూబ్లో చూశాను. నేను గురువును. నాకు పదిహేడు ఇరవై నాకు పదిహేడు ఇరవై మంది శిష్యులు ఉన్నారు.
గురువా?
నాకు డౌట్ అంటే మామూలుగా మీరు ఎట్లా అమ్మాయి అన్న విద్య నేర్చుకుందా, ఎట్లా ఏంది, ఒక్కటే ఇక్కడ కనిపిస్తుంది అన్నారు కదా, మరి మిగతా సాధన చేసిన అన్నీ కనిపిస్తాయి కదా తల్లి.
నా నెంబర్ ఎవరు ఇచ్చారండి మీకు?
నాకు ఇక నేను అదే యూట్యూబ్ నుంచి ట్రై చేసినాను.
యూట్యూబ్ నుంచి అండి. ఎవరు ఇచ్చారు మీకు నెంబర్ అని అడిగాను. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాకు సుమన్ టీవీ సుమన్ టీవీ నుండి తీసుకున్నాను.
ఆ?
సుమన్ టీవీ సుమన్ టీవీ తరఫు నుంచి తీసుకున్నాను.
సుమన్ టీవీలో ఎవరు ఇచ్చారండి మీకు నెంబరు?
అన్నీ ఎందుకు ఇప్పుడు మీకు నాకు ఒక డౌట్ ఏంటంటే,
అవన్నీ ఎందుకు కాదండి, ఇప్పుడు సుమన్ టీవీకే మేము ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు సుమన్ టీవీ నుంచి ఎవరు ఇచ్చారు మీకు నెంబరు?
నాకు యూట్యూబ్ అన్ని లింకులు వస్తాయండి, నేను
సుమన్ టీవీలో మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదా?
అదే అండి, ఎవరు ఇచ్చారని చెప్పాలి కదా.
ఒక గురువు అంటే ఆ మాత్రం నాకు తెలియదా?
మీరు గురువే, మీ దగ్గర పది మంది ఇరవై మంది మీరు శిష్యులు ఉండొచ్చు, కాదన్నట్లే. మీరు ఎవరికి ఇచ్చారు మీకు?
నా ఇంటెన్షన్ ఏంటంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు నేను ఎట్లా అంటే ఎంత షార్ప్నెస్ ఉంటుందంటే నా శిష్యులకు, ఇప్పుడు నేను కూర్చున్నా, నా చేతిలో ఏముంది ఏంది అక్కడ కూర్చొని అయినా లైవ్ లో చూసి చెప్పేంత కెపాసిటీ ఇస్తారు అన్నట్టు, పవర్ అనేది ఆ లెవెల్లో సాధించుకోవచ్చు కదా అని నా ఇంటెన్షన్.
ఉహు. మీ పేరు ఏం పేరు?
రవికిరణ్.
ఫస్ట్
ఇందాక రాజు.
రవికిరణ్.
రాజు అన్నాడు.
సరే ఆపేసేయండి.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడండి, లేదు నాకు ఇంట్రెస్ట్
అయినండి.
ఆహా, మీకు నెంబర్ ఎవరితో చెప్పాలి కదా, మీకు వాళ్ళు మాకు ఎంతో లింకులు ఉంటాయంటే
అదే ఆఖరి రోజు అంటాడు.
దేనికి ఆఖరి రోజు?
లింకులు అందరికి ఉంటాయి కాదన్నట్లే.
నేను ఎదిరించినంట.
మీకు అదే చెప్తున్నా, నీకు ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను ఇచ్చే పవర్ ఎట్లా ఉంటుంది అంటే విత్ ఇన్ లెవెన్ డేస్లో క్లారిటీ ఉంటుంది. విత్ ఇన్ లెవెన్ డేస్ నాకు ఎట్లా అంటే
మేము నేర్చుకుంటామని చెప్పలేదు కదండి, మేము నేర్చుకుంటామని చెప్పట్లే కదా. మీరు ఎవరు ఇచ్చారు నెంబర్ అయితే మీరు చెప్పట్లేదు.
సరే సరే ఓకే ఓకే పర్లేదు.
సరే ఆపేసేయండి, పర్లేదు.
మాకు చెట్టు ఇస్తూనే ఉంటారు అన్నీ ఎందుకులేండి.
అవన్నీ ఎందుకులేండి, కాదండి మీకు పలానా వాళ్ళు ఇచ్చారా.
ఇందులోనే ఉండేది. నీకు అదే రోజు ఆఖరి రోజు అన్నాడు. మళ్ళీ ఇంకొక రికార్డింగ్.
పంపినా భద్రకాళిని పంపాను నీ దగ్గరికి.
నీ ఇష్టం.
భద్రకాళి వెళ్ళు తల్లి, మన బిడ్డని చేపట్టుకొని తీసుకు
ఇష్టం అనంగానే నా దగ్గర కూడా వచ్చింది భద్రకాళి నడుచుకుంటూ వస్తున్నట్టు.
భద్రకాళి నా బిడ్డని చేయబట్టుకొని తీసుకెళ్ళి అక్కడ సికింద్రాబాద్లో ఏ ఉందో చూపించి తల్లి, మంత్రం చదువుతున్నా చూసుకో ఇక. భద్రకాళి వెళ్ళు, నా బిడ్డ చేయబట్టుకొని తీసుకెళ్ళి.
మంత్రం చదివిన రికార్డింగ్ మీకెందుకు పంపించారండి?
తెలవదు. అంటే శిష్యులకు పంపిపోయి మీకు వచ్చింటే మేము శిష్యులమా, ఎట్లా పంపిస్తారు నెంబర్ చూసుకోకుండా అని అడిగిన.
హలో
బావి ఉంది, బావి చుట్టూ నీళ్లున్నాయి, కానీ పాములు కూడా ఉన్నాయి. పాముల కింద నటరాజు ఉన్నాడు.
ఎవరు?
నటరాజు లాగా అంటే శివయ్య అంతేనా?
అక్కడ బావి కింది పోతుంటే ఒక డోర్ వచ్చింది, డోర్ నుంచి లోపల పోతే
రైట్ సైడ్ డోర్. ఆ డోర్ లోపలికి పోతుంటే ఎవరో అదే నువ్వు అంటావు కదా భైరవుడు,
దానపిశాచ, దానపిశాచ భైరవుడు, భైరవుడ పోతరాజా.
భైరవుడు భైరవుడులా అంటావు కదా ఆకారం నాకు నేను చెప్తా. ఆయన చేతిలో ఖడ్గం ఉంది, ఆయన పెద్దగా ఇట్లా శివయ్య తీరు బలంగా పొడవుగా బాగానే ఉన్నాడు.
ఒక్క నిమిషం, ఇన్ ఆపండి.
అయినా కాపలా ఉండు. ఓకే.
ఆ, ఆయన భైరవుడు పోతరాజు ఇక నాకు తెలియదు.
అంటే రికార్డింగ్ ఎక్కువ అవుతుంది మళ్ళీ అతన్ని.
ఆయన ఆ డోర్ కి అడ్డంగా ఉన్నాడు.
ఓకే ఆపేసేయండి.
తండ్రి పోతారా
అంటే ఒక్కొక్కటి ఒక నిమిషం ఒక నిమిషం ముప్పై రెండు సెకండ్లు ఉన్నాయి.
పర్లేదు, అది మీరు చెప్దురు కానీ
ఇంకొకటి లాస్ట్లో నేను మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నీకు అదే నేను ఇక్కడి నుంచి నా శక్తి కొడతా అనేది రికార్డింగ్ కూడా ఉంది.
పర్లేదులేండి, వదిలేసేయండి. కాదు అయితే మేడం ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆయన ఆ మంత్రాలు చదువుతూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకెందుకు రికార్డింగ్ పంపించారు అంటే వాళ్ళ శిష్యులకు పంపించబోయి మీకు పంపించారని చెప్పి చెప్పారా?
అంటే శిష్యుల్లో నెంబర్ ఉందంటే నేను ఏమన్నా నీ శిష్యురాలనా, నేను నీ గురుపదేశం తీసుకున్నానా అని నేను అడిగిన.
మీరు ఆయన దగ్గర ఏమైనా గురోపదేశం తీసు
అడిగినందుకు అట్లా కాదండి, శిష్యుడాన్ని పంపించినారు మా వాళ్ళు అన్నారు. అంటే పంపించేది నీ నెంబర్ నుంచి నీకు పంపించేటప్పుడు నువ్వు పంపించినావు కానీ నీ శిష్యులు పంపిస్తారు ఎట్లా, నీకు శిష్యురాలు కాదు కదా అనేందుకు, సరే మీరు ఎక్కడున్నారో చెప్పండి నేను వస్తా అన్న. వస్తా అన్న నేను అడిగా. ఫస్ట్ నేను అడిగినప్పుడు అంటే ఏమన్నాడు అంటే కనుక భద్రకాళి టెంపుల్ దగ్గరికి రానండి. భద్రకాళి టెంపుల్ అంటే ఎక్కడండి, ఏ ఊరు, భద్రకాళి టెంపుల్ ఎక్కడ మేము రావాలి అంటే భద్రకాళి టెంపుల్ కాడికి అక్కడికి రండి నేను వస్తాను అన్నాడు. అక్కడికి రావడం ఏంది, మీరు ఒక శిష్యులు ఉన్నారు కదా మీ దగ్గర పదిహేడు మంది ఇరవై మంది దాకా ఉన్నప్పుడు ఒక ఆశ్రమం ఉన్నప్పుడు మీ లొకేషన్ పెట్టండి డైరెక్ట్గా అక్కడికి వస్తామంటే, నా అడ్రస్తో ఏం పని నీకు, నీకు అవసరం లేదు, నా శక్తి ఏంటో ఇక్కడనే నేను చూపిస్తాను, నీ పేరు చెప్పు, నా నా శక్తి ఇక్కడి నుంచి నీ కొడతా, నువ్వు తట్టుకునే శక్తి ఉంటే కనుక నువ్వు తట్టుకో. రికార్డింగ్ ఉంది. ఇప్పుడు సాదా ఇప్పుడు నేనే నన్నే ఇట్లా భయపెట్టారంటే నేను భయపడలేదు, నేను చెప్తున్నాను. ఇప్పుడు నా ప్లేస్లో ఇంకొక ఎవరైనా ఉంటే ఏంది పరిస్థితి? ఇలాంటి వాళ్ళు అంటే ఇలాంటి వాళ్ళు మాటలు నమ్ముతారు, నిజాయితీ వాళ్ళని నమ్మరు.
Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు భవిత nagakanya గారు మదర్ ఉన్నారు. సో వాళ్ళతో ఒకసారి మనం మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మా, ఆ మూడు లక్షల మ్యాటర్ ఏంటి?
ఆ మూడు లక్షల మ్యాటర్ అనేది ఈ రీసెంట్గా మాకు మొన్ననే తెలిసిందండి. శివగారి తెలియదండి.
అంతకుముందు తెలియదా మీకు?
శివగారి స్టూడియోలో మేము వెళ్ళినప్పుడు శివగారే మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. ఆయన చేసినప్పుడు విజయనగరంకి సంబంధించిన వ్యక్తిది నెంబర్ అడిగాడు. ఇవ్వకపోతే మా తప్పు అవుతుంది. మేము ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆయన ఫోన్ మాట్లాడాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత ఫస్ట్ మమ్మల్ని రాలేదు అన్నాడు. ఫస్ట్ రాలేదని చెప్పాడు. అమ్మాయికి వచ్చింది, యాకిరెడ్డితో కలిసి చికెన్ బిర్యానీ తినింది. అసలు పాపకు నా నైన్ ఇయర్స్ వచ్చిన నుంచి కూడా తన గత జన్మ గుర్తుకు వచ్చినప్పటి నుంచి కూడా ఆమె చికెన్ కానీ ఎగ్ కూడా తినదు, మానేసింది. మానేసింది. ఫస్ట్లో ముందు తినేది. నేను ఫస్ట్లో చాలా ఇంటర్వ్యూలు కూడా నేను అదే చెప్పాను, ఫస్ట్ మీరు తినేదంటే తినేదని చెప్పాను. మళ్ళీ మధ్యలో తొమ్మిది సంవత్సరాల నుంచి మానేసిందని కూడా మేము చెప్పాము. ఆయన ఏమన్నాడు, ఫస్ట్ ఏం చెప్పాడు, ఇదే చెప్పాడు, అమ్మాయి చికెన్ బిర్యానీ తినింది అన్నాడు. మళ్ళీ ఆ అమ్మాయితో మేము మాట్లాడాలంటే యాకరెడ్డి ఆ దొంగ నా కొడుకు మధ్యలో ఒకడు ఉండాడు, ఆ యాకరెడ్డి నా వాడు అమ్మాయి మాట్లాడదన్నాడు మాట్లాడదన్నాడు మాట్లాడదా అన్నప్పుడు మూడు లక్షల డబ్బులు తీసుకునింది, చికెన్ యాకరెడ్డితో కలిసి వచ్చి చికెన్ బిర్యానీ తినింది అంటే మేము అక్కడికి వెళ్ళినామా లేదా, అక్కడే మీరు వినండి.
ఓకే.
మీ ఆ వాయిస్ అనేది, అతని మాటని వాయిస్ అనేది ఎంత రేజ్గా మాట్లాడారు, ఏం మాట్లాడేది అక్కడ వినండి. అది దానికి కొన్ని కామెంట్లు పెట్టడం జరిగింది, మమ్మల్ని కిడ్నాప్ చేస్తాము త్వరలోనే కామెంట్లు కూడా జరిగినాయి. ఆయన పెట్టాడు కామెంట్లు కూడా పెట్టిండు, వీళ్ళని చంపేస్తామని కూడా పెట్టినాడు కామెంట్లు కూడా. దాన్ని కూడా నేను రేజ్ అవ్వలేదు, మాట్లాడలేదు. ఇప్పుడు నేను ఎందుకు రేజ్ అవుతున్నా అంటే ఆ జన్మకు సంబంధించిన ఆ వ్యక్తిని మేము తీసుకొచ్చి పరిచయం చేయించినా కూడా చేయించినా కూడా రెండో రోజుకే అతను ఒక ఎవరో ఒక ఫేక్ అతన్ని తీసుకొని వచ్చి వీడియో చేశాడు.
హ్మ్.
ఆ జన్మకు సంబంధించిన ప్రియుడు నువ్వే కదా, మీరు ఇక్కడల్లా తిరిగి ప్రేమించుకునేటోళ్ళే కదా అని ఎవరినో ఒకరిని పెట్టి అతను ఎవరు అనేది మాకు బయటికి రావాలి.
ఫేక్ అంటారు. ఓకే.
ఆ వీడియోలో అతను ఎందుకు చేశాడు ప్రజలు ఇప్పుడు ఆయన ఒక అమ్మవారి భక్తుడు కదా, మరి కాళికామాత భక్తుడు కదా, మరి కాళికామాత భక్తునివి నువ్వు పూజలు చేస్తున్నటోనివి ఆ అమ్మవారిని అదే కదా, ఒక స్త్రీనే కదా అమ్మవారు కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆమెనుగా ఈమైనా ఒక స్త్రీనే కదా.
హ్మ్.
అదే నీ మా ప్లేస్లో మీ ఇంట్లో వాళ్ళను ఎవరినైనా ఇట్లా తీసుకొచ్చి మేము ఇట్లా ఫేక్గా చేస్తే ఊరుకుంటారా?
లేదు. అమ్మ, ఆహ్, ప్రియుడి పేరేంటమ్మా?
ఆయన పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఆహ్, ఇగ ఏజ్ ఇప్పుడు
ఇప్పుడు ప్రియుడు అని చెప్పలేదండి, ఆ జన్మకు సంబంధించిన భక్తుడు అని భర్త భర్త అని చెప్పాం కానీ ఆ భర్త పేరు చెప్పాం కానీ ఆయన ఇప్పుడు గుంటూరులో ఉన్నాడు.
భక్తుడా? భర్త? ఆ! ఆ! భర్త పేరు. ఓకే. శ్రీనివాస్ రెడ్డి. శ్రీనివాస్ గుంటూరులో ఉన్నారు. ఆయన
దేవకార్యం కోసము మేము ఏది
సరే, సరే. ఏదైనా సరే. ఇప్పుడు ఆమ ఆయన వయసు ఎంత ఉండిద్దమ్మా?
ఆయనకు ఉంటాయండి యాభై రెండు ఉంటాయి.
యాభై రెండు ఉంటాయి. అమ్మా, మీరు ఒక మదర్ కదా! మీ అమ్మాయి ఒక పెళ్ళిడికి ఇచ్చిన ఏజ్ ఉన్న ఒక అమ్మాయి, ఒక అమ్మాయిని తీసుకొచ్చి నీ గత జన్మలో నీ భర్త ఒక ముసలోళ్ళకి అంట చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు? ఇప్పుడు మీరు మీడియాకొచ్చి మీ అమ్మాయిని అలా కూర్చోబెట్టి అది చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు అసలు మీకు మీకు అమ్మాయి తొమ్మిది సంవత్సరాల నుంచి ఏదేదో గత జన్మ నుంచి అంటున్నారు. యాజ్ ఏ మదర్‌గా మీకు కొంచెమన్నా అమ్మాయికి నచ్చ చెప్పే ప్రయత్నం కానీ ఏ మరి చేస్తే మీరు ఇంతలా మీరు రారు.
ఎన్నో చేసామండి.
మీరు మీడియా ముందుకు రారు.
అవునండి, మీడియా ముందుకు ఎందుకు రాలేదంటే మేము వచ్చింది వాడు వాడుకోలేదు.
అంటే మీడియాని వాడుకుంటున్నారా మీరిద్దరు కలిసి? మరి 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 మరి
మీడియాని మేము వాడుకుంటే మేము ఎక్కడ చెప్పలే. మీడియాను వాడుకుంటే మాకేమొస్తుందండి?
హ్మ్. మరి ఇప్పుడు చేస్తుంది అదే.
మీరేమన్నా మాకేమన్నా డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా?
మీ ఇప్పుడు మీరు ఆ! మీరు మాకు ఇస్తున్నారు మేము వచ్చినందుకు?
మేము మీకు ఇస్తున్నామా? వీళ్ళే కదా.
మరి ప్రూఫ్లు ప్రూఫ్లు కూడా మీరు ప్రూఫ్లు కూడా ఇవ్వట్లా మీరు.
కొంతమంది అంటున్నారు, ఏమంటున్నారు, మీడియా మీడియా డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటుంది అన్నారు.
నేనేమంటున్నానంటే మీరు మినిమం మీరు ఇంత ఇంత ప్రెస్ మీట్స్ పెట్టారు, మా స్టూడియోస్కి వచ్చారు, ఇంటర్వ్యూలకి ఇచ్చారు, ఏ ఒక్క దాంట్లో సరిగ్గా ప్రూఫ్ కూడా ఇవ్వలేకపోయారు.
అవును, ప్రూఫ్ కార్డు అంటే మేము విజయనగరం గురించి టెంపుల్ గురించి మేము పోరాడుతున్నాం కానీ అక్కడికి రమ్మంటున్నాం కదా మిమ్మల్ని.
ఆ! ఏమన్నా ఇంకా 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 మాకు అదే పనా ఇక్కడ విజయనగరం వచ్చి కూర్చోనికి?
మరి ప్రూఫ్ చూపించాలంటే అక్కడిదే కదా మాకు ప్రూఫ్ ఉండేది.
ఆ, ఇప్పుడు మాకు అదే మరి ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా మరి?
మీకు పని లేదు మేము చెప్పలేదు, మీ పని మీ పనులు మీకు ఉంటాయి.
అవును.
సపోర్ట్ కోసం వచ్చాను కానీ మీకు పని లేదు, మీరు రాకండి మేము చెప్పలే, రమ్మని చెప్పలే.
ఆ! సపోర్ట్ కోసం వచ్చిన వాళ్ళు మినిమం ప్రూఫ్ అంటూ మాకంటూ చూపించాలి కదా. మేము నమ్మి అక్కడ దాకా రావాలంటే అక్కడ దాకా రావాలంటే మాకు సరైన ప్రూఫ్ చూపిస్తేనే మేము అక్కడికి వస్తాం.
చూపించడానికి మీరు అక్కడికి వెళ్తే కదా, అక్కడికి వస్తేనే కదా మేము ప్రూఫ్ చూపిస్తామంటున్నాం.
ప్రజలు నేను అడుగుతున్నానుగా, మీరు అపార్థం చేసుకోకండి.
అయ్యో మేము అపార్థం చేసుకోవట్లేదు, ప్రజలు అడిగేటే ప్రజలు అడిగేటే సమ ప్రజలను కూడా రమ్మని చెప్తున్నాం, ప్రజలను కూడా రమ్మంటున్నాం.
కింద కామెంట్స్ ప్రజలు అడిగే ప్రశ్నలే మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ! సో మీ విజయనగరం ఏ నియోజకవర్గం అమ్మా మీది?
లేదండి మాకు తెలియదండి, మా ఊరు కాదు అది.
విజయనగరం ఏ నియోజకవర్గం మీది? మరి మీది ఏ ఊరు?
మాది వచ్చేసి మాది కడప జిల్లా అండి మేము, కానీ మా ఊరు కాదు అది,
కడప జిల్లా. ఏ నియోజకవర్గం కడప జిల్లాలో?
మైదుకూరు.
మైదుకూరు. ఎమ్మెల్యే ఎవరమ్మా?
మైదుకూరు ఎమ్మెల్యే వచ్చేసి పుట్టా సుధాకర్ యాదవ్ గారు.
పుట్ట పుట్ట సుధాకర్ యాదవ్.
పుట్టా సుధాకర్ యాదవ్ గారు.
ఆ పుట్ట సుధాకర్ యాదవ్ గారిని కలిసారా మీరు?
నేను కలవడానికి కూడా నేను ఆయనకి మెసేజ్ కూడా చేశానండి నాకు అపాయింట్మెంట్ కోసం అనేది. అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదు.
ఒకటి నేను విగ్రహాలు తీస్తానని చెప్పాను. విగ్రహాలు తీస్తాను తర్వాత ఒక సపోర్ట్ రాకోకుండా ఇంకా చాలా నన్ను బ్యాట్ చేస్తున్నారు.
బ్యాట్ చేయని బ్యాట్ చేయని ఎంతమంది
మినిమం ప్రూఫ్ చూపిస్తే ఎందుకు బ్యాట్ చేస్తారు భవిత?
నాకు ఏమో ప్రాబ్లం ఉందని చెప్పారు, స్కిన్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత వచ్చేసి కుబుసం ఎందుకు వస్తుంది, కుబుసం అని చెప్తే వాళ్ళు ఏమని చెప్పారు, స్కిన్ డిసీజ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. ఆ రిపోర్ట్స్ అయితే నేను చూపించాను.
రిపోర్ట్స్
రిపోర్ట్స్ మిగతా ఇంటర్వ్యూలో చూపించాను. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయండి ప్రూఫ్స్ అన్ని.
ఓకే, ప్రూఫ్స్ అన్ని ఇంట్లో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేయడానికమ్మా మీరు వచ్చింది?
రిపోర్ట్స్ నేను ఆల్రెడీ చూపించాను, కావాలంటే ఇంటర్వ్యూలో చూడండి.
కావాలంటే పంపిస్తాం.
మీకు ఫోటో మొత్తం నేను మొత్తం ఏంటంటే కనుక నేను రాసిన మేము రాసుకున్నాను, నాకు కన్వర్ట్ అని నేను రాసుకున్నాను కదా, అవి పంపిస్తాను. తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడిపా అన్ని మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా, రాసుకునేటన్ని నేను మీకు పంపిస్తాను. అవన్నీ మీరు యాడ్ చేయండి మరి.
ఓకే,
మీరు యాడ్ చేయండి మరి. నేను రాసినట్టన్ని నేను చూపించినట్టని మీరు యాడ్ చేయండి.
సో యాడ్ చేస్తాం.
మీరు యాడ్ చేస్తారా? సరే యాడ్ చేయండి.
మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి? అయినా తీసుకురావాలి మీరు వచ్చేటప్పుడు.
నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ చేస్తామని
వాట్సాప్ చేస్తానని చెప్తున్నాను కదా, నేను తప్పించుకుని తిరగట్లేదు కదా.
మీ ప్రియుడు ఎక్కడ ఉన్నారమ్మా? I mean మీ గత జన్మలో శ్రీనివాస్ హస్బెండ్ హస్బెండ్ అంటే గత జన్మ హస్బెండ్ ఎక్కడ ఉన్నారమ్మా?
గుంటూరులో.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా మరి? డైలీ మాట్లాడుకుంటారా?
నేనైతే డైలీ మాట్లాడండి.
ఎప్పుడెప్పుడు మా కలుస్తున్నారమ్మా బయట?
మమ్మీ మాట్లాడుతుంది కానీ నేను బయట కలవని ఏం చేయట్లేదు.
కాదు, మీరు మాట్లాడితేనే మాకు తెలుస్తుంది. అమ్మగారు మాట్లాడడం వల్ల మాకేం తెలియదు.
ఓకే,
మీరు మాట్లాడండి. అసలు శ్రీనివాసు ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇక్కడ మాతో
తనకి టెంపుల్ ఉంది. టెంపుల్ అనేది నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి. సో అందుకని అక్కడ అక్కడ ఉన్నాడు. అదే నేను చెప్తున్నాను. తను తీసుకొని వస్తాను, అది కూడా తీసుకొని వస్తాను.
ఆయన తీసుకొచ్చి మాతో మాట్లాడడానికి రావాల్సింది కదా. మీరు ఎందుకు
ఫోన్ చేస్తాను? అతను నేను ఫోన్ చేయలేదు, నేను ఇంటర్వ్యూస్ అని చెప్పేసి మమ్మీ చెప్పింది.
నువ్వు బయట ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు జెన్యూన్ అయినప్పుడు భయపడకుండా ఎందుకు లేసి వచ్చేస్తున్నావు మరి?
భయపడట్లేదు, భయపడట్లేదు.
మేము మేము ఎంత దూరం నుంచి వచ్చాము?
అడగండి నన్ను మరి ఎందుకు అలా లేసి వచ్చేస్తున్నావు? కనీసం బయట ఇవ్వాలి కదా, నువ్వు పిలిచినందుకు మేము పద్ధతిగా వచ్చాం కదా, తిండి తిప్పలేకుండా ఇక్కడ ఇంతసేపు ఉన్నాం కదా, నువ్వు కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి మీడియాకి.
నేను రెస్పెక్ట్ ఇచ్చానండి, అందుకోసం.
మమ్మీని అడగనంటే మమ్మీకి ఎందుకు అడగాలి? మమ్మీని ఎందుకు అడగాలి? మీ మమ్మీ ఎందుకు చెప్తారు?
మమ్మీ కాదు, మమ్మీ నా కోసం వచ్చారు.
మరి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి,
Thank you so much.
మీకు సపోర్ట్ చేయడానికే వచ్చాం మేము.
చెప్పక
మీ అమ్మ రాసింది నువ్వు చదువుకొని మాకు చెప్తున్నావా?
లేదక్క, నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే, కాదని చెప్పట్లేదు. నేను చెప్పినదే మా అమ్మ రాసింది, కానీ నేను చెప్పినట్టన్ని మా అమ్మ రా- నేను చెప్పినట్టు రాసింది. నేను చెప్పినట్టు మా అమ్మ నా- మాత్రమే మా అమ్మ రాసింది. మా అమ్మ రాసి నాకేమి, ఒకవేళ మా అమ్మ రాసాక నాకు ప్రిపేర్ అంత కూడా లేదు.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక పది వంద మంది వీడియోస్ తీస్తారు, వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా?
నేను అది కూడా నేను చెప్పను.
ఇద్దరు వచ్చి
బజార్ మీద నేను చెప్పలేదు. ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నా అన్నాడు, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు. ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు.
అతను మాత్రమే.
nagakanya, నేను నాగరాణి, నేను ఇది, నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు.
నేను జనాలు పిచ్చోను.
సనాతన ధర్మాన్ని
భవిష్యత్తు ఏదో అయిపోతుంది అంట. ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది అంటున్నావు కదా.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన దీక్ష నేను ధ్యానం చేసుకుంటూ మౌనంగానే ఉన్నాను. అలాంటి సిచ్యువేషన్ లో నా దగ్గర ఫోన్ కూడా లేదు చూడడానికి. అప్పుడు ఇలా జరిగింది అనే విషయం కూడా నాకు తెలియదు.
నీ
మౌన ధ్యాన దీక్ష అన్నప్పుడు మాట్లాడకూడదండి. అదే చెప్తాము.
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు.
వన్ not one అయిపోయిన తర్వాత
మేమున్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
అగ్రెసివ్‌గా ఏం లేదు కదా మీరు.
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద,
ఆ మాట్లాడిన మాట తీరే అంత మీకు.
మీకు మీకు తెలియట్లేదు.
నా వాయిసే అంత.
మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడి నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు.
ఇంటర్వ్యూలో అంటే. హ్మ్.
అంటే నువ్వు బయటపడుతున్నావని భయపడుతున్నావా?
You should know.
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నా నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేసేది.
ఇప్పటి వరకు ఓన్లీ రెండు టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఈ రెండు అంటే
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా నా ఇంటర్వ్యూలో చెప్పావు. ఊరు పేరేంటి?
నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
చాలా ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అట్లా మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా పది రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బో నేను పోవాలా మమ్మీ నాకు అస్సలు నిద్ర పడతలేదని.
బ్రహ్మంగా ఒక నిమిషం, నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళానని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకి?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా? వచ్చా రావా?
కుకింగ్ వచ్చాక వచ్చు.
ఆ వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకరికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి ఖచ్చితంగా వండకపోతే ఏం చేస్తావు?
నేను చేసుకోను అక్క పెళ్ళి చేసుకోను, నేను పెళ్ళి చేసుకోను.
చేసుకోకపోతే ఇదే ఇదే ఇక ఇంతేనా పంత?
లోకాన్ని ఉద్ధరిస్తుంది చెప్పింది అందరు.
లోకాన్ని కాపాడతావా? పెళ్లి చేసుకో.
భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్.
ఆయన పేరు శ్రీనివాస.
హ్మ్. శ్రీనివాస్.
భవిత భవిష్యత్
నేను విగ్రహాలు తీసి
ఆయనకైందా మ్యారేజ్?
ఏంటి?
ఇటు చూడ- అన్- ఇటు మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతారా?
ఫిఫ్టీ టూ ఇయర్స్ ఆయనకి.
భవిత భవిష్యత్ ఏంటి?
అయింది కదా.
నేను ఇటే వస్తుందా?
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా.
ఉండు అతను ఉండు.
ఒక నార్మల్ గల్లాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత. అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
తీ అంటే ఒక లోపల సంబంధించి ఎన్నో సంవత్సరాల విగ్రహాన్ని తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రాన.
ఎవరికి ప్లస్?
అమ్మ ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు.
వేల సంవత్సరాల విగ్రహాల్ని కూడా తీస్తున్నారు. మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో. అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు. మీరు ఎందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది
నేను పెట్టిన విగ్రహం కాబట్టి, మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటు పడుతున్నాను.
మీరు పెట్టారు.
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారా?
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు.
అంటే మీ స్వార్థం చూసుకుంటున్నారు ఈడ, అంతే.
స్వార్థం ఏముందండి దీంతో?
మీ స్వార్థం కోసం మా టైం వేస్ట్ ఈడ.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడ అన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు. గుప్త నిధులు
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు, లంక బిందెలు అందరినీ కప్పుపూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఏం లేవక్క. ఎవరొచ్చి పట్టుకోపోరు అక్క, ఎవరొచ్చి పట్టుకోపోరు.
భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా, ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
సో నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీగా అనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్ చేయండి ప్రభుత్వము అంటే.
నేను ఫస్ట్ అయితే హెల్ప్ కోసమే అడిగాను, నేను చాలా ట్రై చేశాను, నేను ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
అరే నీకు మేము అడిగేది నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి. ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము.
అవునక్క, అందుకోసమే కదా అక్క.
కానీ నువ్వు అది ఇది అని ఒక ఒక వీడియో లేదు నీ దగ్గర. సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురుడి కొట్టించుకుంటే నువ్వు కూడా సౌందర్యలాగా అవుతావా?
అశ్విన్తో మాట్లా లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే తెలుసా నీకు?
సౌందర్య నేను ఎక్కడ ఉంటావు అక్కడే.
సౌందర్య తెలుసా?
తెలియదు.
మరి ఆమెలా ఆమెలా కావాలని ఎట్లా అంటున్నావు నువ్వు? నీకు తెలిసి అంటున్నావు, తెలియక అంటున్నావు?
మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పే మీరే అన్నారు.
మాకే నమ్మకం కుదరట్లేదు.
అంటే మీకు తెలియకనే అంటున్నావు.
చూడనన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వనన్నావు, మళ్ళీ సౌందర్య అలా అవుతాను.
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చూసారు.
మీ మమ్మీ ఎట్లా చెప్పింది?
ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి.
దానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగించి నేను మాట్లాడట్లేదు. నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు.
జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
వస్తదని కూడా చెప్పినావు నువ్వు.
అవును, నాకు తెలిసి నేను చెప్పాను, అది జరుగుతుంది.
వస్తుందని చెప్పినావు.
అవును, వస్తుంది ఖచ్చితంగా.
ఎక్కడ ప్రళయం వస్తుంది?
ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను స్టాప్, నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా.
ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉపయోగం ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు?
విగ్రహాల కోసం మాత్రమే, ఇంకేం లేదు. విగ్రహం తీయాలి.
ఫేక్ ఇప్పుడు అందరూ అంటుంది నువ్వు
సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా.
ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలమ్మా.
ఖచ్చితంగా చేసుకుంటాను.
ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి అది ఎంత టైం?
సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను.
ఒక టైం
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్కరోజుతో అయిపోయేది కాదు కదా.
మరి దీనికి పోరాటం ఇది బాగుంది కదా.
పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది యుద్ధం లేనిది యుద్ధంలోనే కదా గెలిచేది.
ఆ, ఇట్లా యుద్ధం లేని రాజు కూడా గెలవడు, అర్థమైంది.
రాజు కూడా గెలవలేరు కదా.
కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నా.
మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
నాగలోకానికి సంబంధించింది ఇది.
ఆ?
నాగలోకానికి. అప్పుడు మా మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం- ఆ లోకం ఆ లోకం ఏడా?
పాతాళ లోకం.
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద.
సరే,
మరి వెళ్ళి చూసుకున్నాడు.
ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
హస్బెండ్ హస్బెండ్
హస్బెండ్
ఇప్పుడు హస్బెండ్
పూర్వ జన్మల హస్బెండ్ ఎందుకు
పూర్వ జన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్న మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా.
ఎక్కడ కలుసున్నామండి మేము?
ఇచ్చారు కదా కలిసి.
నేను ర- ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
అదే.
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
ఆయన మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్
ఒక్క రోజు ఇచ్చాము, మేము కలిసేం లేము. మేమే నాటకాలు కూడా అతనికి టెంపుల్ ఉంది.
అంటే నా- ఇది అర్థమైంది ఏంటంటే
ఫైనల్ నేను విగ్రహాల కోసం నేను అసలు ప్రా- పోరాటం అయితే ఆపను.
ఓకే, సంతోషం.
ఓకే,
thanks అని చెప్పండి.
Thank you so much అందరూ.
మీరు చెప్పండి అండి.
మీడియా అందరికీ నా కృతజ్ఞతలండి. అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మాది ఫేక్ అనేది ప్రజల ముందన్నే నిరూపించండి.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.